పేర్ని నాని గారు మాట్లాడిన మాటలు మీరు చూసే ఉంటారు. ఒక ప్రతినిధి, ప్రజాప్రతినిధి అని అలా మాట్లాడుతున్న అసలు ఎలా చూడొచ్చు. ఒక పక్కన లోకేష్ గారు, లోకేష్ ఏమో రెడ్ బుక్ అంటాడు, మీరేమో రప్ప రప్ప అంటారు. ఎంత ఎంతసేపు ఈ డైలాగులు, రెడ్ బుక్ రాజ్యాంగం, కన్ను తెరిస్తే మొత్తం అయిపోవాలి, తల తెగిపోవాలి అని చెప్పి మాట్లాడతారు కదా. అసలు అసలు ఎలా చూడొచ్చండి?
మొదటిగా చూసుకుంటే ఇవి రెచ్చగొట్టే మాటలనమాట. ప్రజలందరినీ ఇట్లాగా రెచ్చగొట్టి, అంటే కూటమి నాయకులు రెచ్చగొట్టి ఇలాంటి మాటలు మాట్లాడేసి కక్షపూరిత రాజకీయాలు చేయాలి, కొట్టుకోవాలి, జనానికి ఏ అభివృద్ధి జరగకూడదు ఏ అని, అంటే ఒక డైవర్షన్ పాలిటిక్స్ టైప్‌లో వీళ్ళకొచ్చింది ఏంటంటే ఇలాంటి గొడవలు రేపెట్టి కుల, మత, శవ రాజకీయాలు చేయటం అనేది వీళ్ళ నైజం అనమాట. ఇలాంటి ఆహ్, రంగుని పులుముకుంది వైఎస్ఆర్‌సీపీ పార్టీ. ఇట్లాగా మేకప్ వేసుకొని రోజుకొక కుక్కని బయటకు వదులుతుందనమాట. ఇట్లాంటి కుక్కలు నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే మేమైతే చేతికి గాజులు తొడుక్కొని అయితే కూర్చోలేదు. లోకేష్ అన్న రెడ్ బుక్ అన్నాడు కాబట్టి ఆయన రెడ్ బుక్ మీద గౌరవంతో ఆయన చట్టపరంగా అందరికీ న్యాయంగా ఉంటారు, న్యాయం చేస్తారని చెప్పేసేనే కార్యకర్తలం కానీ నాయకులు కానీ కూడాను ఈ రోజున వాళ్ళ మాట మీద నిలబడి ఉన్నాం. అది మా నాయకుడు మాకిచ్చిన రెస్పాన్సిబిలిటీ అండ్ మాకు నేర్పించిన సంస్కారం. మీ నాయకుడు మిమ్మల్ని అచ్చోసిన ఆంబోతులాగా రోడ్ల మీదకి వదిలేశాడు కాబట్టి ఈ రకంగా మత విద్వేషంగా లేదంటే ఇట్లాంటి రెచ్చగొట్టే మాటలు మాట్లాడుకుంటా ఏం సాధిస్తాడు? ఒక ప్రజా సమస్య మీద పోరాటం చేత కాదు. ఆ పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, సరే మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, కానీ పదకొండు మంది ఎమ్మెల్యేలని గెలిపించింది కూడా ప్రజలేగా, వాళ్ళ కాన్స్టిట్యున్సీ ప్రజలేగా. ప్రజా సమస్యల మీద పోరాడండి వచ్చి. ప్రజల సమస్యల మీద మాట్లాడటము రాదు, వాళ్ళ తరపున నుంచోవడము రాదు. రాష్ట్రం నాశనం అయిపోవాలి, రాష్ట్రం నాశనం అయిపోవాలి. ఎందుకు నాశనం అయిపోయిద్ది బాబు గారి చేతుల్లో ఉండంగా? ఆ ముసలోడు chandrababu చనిపోతాడని మాట్లాడుతున్నాడు. నువ్వెంతకాలం బతుకుతావురా నీకున్న అలవాట్లకి? రోజుకి ఇరవై నాలుగు గంటలుంటే పద్దెనిమిది గంటలు chandrababu నాయుడు గారు ఈ ప్రజల కోసం, ఈ రాష్ట్రం కోసం కష్టపడుతున్నారు. ఆయనకున్నంత నాలెడ్జ్, ఆయన మాట్లాడగలిగినంత కంటెంట్ మీరెవరన్నా మాట్లాడగలరా? ఆయన చేసే అభివృద్ధిలో కనీసం వన్ పర్సెంట్ మీరు చేయగలరా? గత ఐదు సంవత్సరాల్లో చూసాం కదా మీ అభివృద్ధి అంటే ఏంటో. మొత్తం కూల్చటాలు, ఎక్కడికక్కడ హత్యలు చేయటాలు, డోర్ డెలివరీలు చేయటాలు, ఇటువంటివి తెలిసిన రాజకీయాలు మీవన్నీ. సో ఇట్లాంటివన్నీ రెచ్చగొట్టే మాటలు మాట్లాడే ఇలాంటి కుక్కల్ని మేమైతే ఊరుకునేది లేదు. లోకేష్ అన్న ఇప్పటివరకు చాలా ఓపిక పట్టాము, ఇకపైన చేతికి గాజులు తొడుక్కొని మేము ఆడవాళ్ళమైనా సరే ఇళ్లలో కూర్చోడానికి రెడీగా లేము. ఇలాంటి కుక్కల్ని మీరన్నా తీసుకుపోయి నివారిస్తారో, ఇంకా జైల్లో కూర్చోబెట్టి అలాగే బెయిల్ ఇచ్చి బయటికి పంపిస్తారో మీరే ఆలోచించుకోవాలి. మేమైతే సంస్కారం దాటి దాటి రాము. ఎందుకంటే ఈ ఈ గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంది కాబట్టే ఇలాంటి రెచ్చగొట్టే మాటల్ని తీసుకోవట్లేదు. కుక్కలు వా మొరిగే కుక్కలు ఎటు కరవవు కాబట్టి సో ఇలాంటి రెస్పాన్సిబిలిటీ తీసుకొని ప్రజల కోసం ఏం చేయాలి? జనాలు ఎందుకు ఓటేశారు కూటమి ప్రభుత్వానికి? వాళ్ళని కాదనుకొని ఎందుకు ఓటేశారు? వాళ్ళ ప్ర ప్రజలు జీవనోపాధి పెరుగుతుంది అని చెప్పి, వాళ్ళ పిల్లలకి ఒక స్టాండర్డ్ ఆఫ్ స్టడీ వస్తుంది అని చెప్పేసి, ఇంకొకటి ఉద్యోగ నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు వస్తాయి, వాళ్ళకి కల్పించుకుంటూ వాళ్ళ భవిష్యత్తులు బాగుంటాయని చెప్పేసి, ఇట్లా ప్రతి ఒక్కళ్ళు నమ్మకం పెట్టుకొని చేసినప్పుడు ఇలాంటి కుక్కలు మాట్లాడే మాటలకి మేము కూడా రెచ్చిపోయి అలాగే చేసుకుంటే మాకు చేతకాక కాదు, మేము చెయ్యలేక అంతకన్నా కాదు. సో అదుపులో పెట్టుకొని మీ మాటలు మీరు వెనక్కి తీసుకొని chandrababu గారికి, లోకేష్ గారికి, కూటమి నాయకులందరికీ కూడాను క్షమాపణ చెప్తే, ఇంకొకటి పేర్ని నాని మాట్లాడితే పేర్ని నాని మాట్లాడినట్టు కాదు, అతని వెనకమాలని మాట్లాడించినోడు ఎవడు? సైలెంట్గా కూర్చున్న ప్యాలెస్ జగన్మోహన్ రెడ్డి. అతను మర్యాదగా తెలుసుకొని అతనితో క్షమాపణ చె చెప్పించాడా సరే ఉంటుంది, లేదంటే ఇంకొక స్టైల్లో ఉంటుంది అనమాట బాబు గారు రాజు.
అంటే మేడం ఆయన ఇంకా మాట్లాడుతున్నారు, అలా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయలేదు, మా పార్టీ నాయకులు మొత్తాన్ని హితబోధ చేస్తానని చెప్పి మాట్లాడుతున్నారు కదా, అసలు ఎలా చూడొచ్చు?
ఎవరైనా నిజంగానే ఇట్లాగా చీకట్లో వేసేయండి, ఆ గొడవలు చేయండి, ఈ గొడవలు చేయండి అని చెప్పేవాడు నాకు తెలిసినంత వరకు ఎవరైనా కామన్ పర్సన్ అయినా ఏదైనా గొడవ చేయాలంటే గోప్యంగా చేస్తాడు. ఇతనిలాగా బహిరంగంగా వీడియోలు ఎదురుగా పెట్టుకొని తీయించి మరీ చేయడు. ఎందుకంటే ఇతను కావాలని చేస్తున్నాడు ఇదంతా కూడా. అంటే అతను ఏమన్నా నేను నేను రాజకీయంగా చాలా పెద్ద నాయకుడిని, నేను ఇన్ని మాట్లాడుతున్నా కూడా నన్ను ఎవరు ఏం చేయట్లేదు అని అనుకొని ఇంకా రోజు రోజుకి పేటరైపోతున్నాడేమో కానీ అతను చెప్తున్నాను కదా, అన్నీ ఉన్న ఇస్తరాకైతే అణిగి మణిగి ఉంటుంది, ఏమీ లేని ఇస్తరాకు ఇలాగ ఎగిరెగిరి పడతా ఉంటుంది. సో వాడు ఎన్ని వాక్కున్నా వాడు ఏం చేయలేడు. వాడి కొ వాడి కొడుకుని ఏదో చేద్దాం అనుకుంటున్నాడు, వీడి రాజకీయ భవిష్యత్తే వీడికి తెలియట్లేదు పేర్నానికి. సో తర్వాత మొత్తం భూస్థాపితం. అసలు జగన్మోహన్ రెడ్డికి నెక్స్ట్ టైం కూడా కనీసం పార్టీ లేకుండా వాళ్ళంతటి వాళ్లే చేసుకుంటున్నారు.
ఇప్పుడు మొన్న నిన్న జరిగిన గుడివాడ ఇష్యూ కూడా చూసే ఉంటారు మీరు, ఫ్లెక్సీల వివాదం. అక్కడ కొడాలి నాని కూడా అంతకుముందు మన కుప్పంలో chandrababu గెలిస్తే నేను బూట్లు కాళ్ళు తుడుస్తానని చెప్పి మాట్లాడారు. అసలు దాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
గతంలో చూసుకున్నాము, పేటరేగిపోయారు, మళ్ళా వాళ్లే వస్తారనుకున్నారు, ఏమీ చేయగలిగింది ఏమీ లేదు. మరి మాటలన్నా నిలబెట్టుకుంటారా అంటే ఒక్కొక్కడు రెడ్ బుక్ నిజంగా చెప్తున్నా ఈరోజు కావాలని అలా మాట్లాడుతున్నారేమో కానీ రెడ్ బుక్ అంటే ఒక్కొక్కడికి తడిసిపోతుందన్న విషయం అందరికీ తెలుసు. అందుకే ఒకడికి ఒంట్లో బాగాలేదు, ఇట్లాంటివన్నీ వచ్చినాయి. chandrababu నాయుడు గారు కుప్పంలో ఈసారి గెలిస్తే కాళ్ళు కాళ్ళ దగ్గర ఉంటానన్నాడు. ఆడు మాట మీద నిలబెట్టుకుంటాడేమో ఒకసారి చూస్తాం, మళ్ళీ తిరిగి వస్తాడు. ఏంటి మూడు నెలల్లో ఆపరేషన్ చేయించుకుని తిరిగి వస్తాడు, రాజకీయం అంటే ఏంటో చూపిస్తాడా? ముందు వచ్చి మాట మీద నిలబడి ఆయన కాళ్ళు మొక్కమని చాలు, బూట్లు తుడిసేది పక్కన పెడితే ఆయన కాళ్ళకి దండం పెట్టి క్షమాపణ చెప్పమను. నిజంగా దమ్ము ధైర్యం ఉంటే గుడివాడలో కూర్చొని రాజకీయం అని చెప్పు చేయమని చెప్పండి, చూద్దాం మేము ఆ రోజు. మేము కూడా వెయిట్ చేస్తున్నాం వాడు ఎప్పుడు వస్తాడు గుడివాడ అని చెప్పేసి.
అసలు ఎలా చూడొచ్చండి వీళ్ళు ప్రజలు చీకుడు పదకొండు సీట్లు ఇచ్చింది సార్, ఇంకా ప్రజల్లో మనం తెచ్చుకోకుండా మానేసి ఇలా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
వాళ్ళకి ప్రజా పరిపాలన వస్తే పరిపాలన గురించి మాట్లాడతారు. దాని గురించి ఒక సమస్య మీద పోరాడతారు. ఏదన్నా చూసుకోవాలి. రోజుకి నిజంగా ప్రతిపక్షంలో ఉన్న లేకపోయినా సరే వాళ్ళు ఒక పార్టీలో ఉన్నారు కాబట్టి ఆ పార్టీ నుంచి వాళ్ళు ఏమన్నా మాట్లాడాలన్నా కనీసం ఉండాలి కదా. వాళ్ళకి ఎవరు వెళ్ళి ప్రజల సమస్యలు చెప్పుకోరు. ఎందుకంటే వాళ్ళు ప్రజల సమస్యలు తీర్చేవాళ్ళు కదా, వీళ్ళు ఇంకా హెడేక్ క్రియేట్ చేసేవాళ్ళు కాబట్టి. సో ప్రజలు ఎవరు వాళ్ళకి చెప్పలేరు కాబట్టి వాళ్ళకి ఏదో ఒకటి కావాలి, మాట్లాడాలి, జనాల్లో మేము ఉన్నామని చూపించుకోవాలి, వాళ్ళ పార్టీ బతికే ఉందని చూపించుకోవాలి. కాబట్టి ఇలాంటి శవరాజకీయాలు, కులమత విద్వేష అన్ని విద్వేషాలు రెచ్చగొట్టేలాగా, అంటే ఇప్పుడు ఏంటంటే అమాయకుల్ని బలి తీసేసుకొని దాన్ని కూడా శవరాజకీయం చేసుకొని దాన్ని వాళ్ళకేదో ప్లస్ అయిద్దని వాళ్ళు అనుకుంటున్నారు. పిచ్చోళ్ళు కాదయ్యా జనాలు, అది తెలుసుకోలేకపోతున్నారు వీళ్ళు. ఒక్కసారి మేము ఇప్పుడు చెప్తున్నాము, మేము ప్రజల కోసము వాళ్ళు మా మీద పెట్టుకున్న నమ్మకం కోసం, ఆ రెస్పాన్సిబిలిటీ కోసం మేము సైలెంట్గా ఉన్నా ప్రజలు మాత్రం ఊరుకోరు. పేర్ని నాని అండ్ జగన్మోహన్ రెడ్డి, మీ నాయకులు ఎవరికైనా చెప్తున్నాను, ప్రజలు మాత్రం ఊరుకోరు. ఒక్కసారి వాళ్ళు తిరగపడ్డారా నామరూపాలు లేకుండా భూస్థాపితం అయిపోతారు.
అంటే ప్రజల్లో మన్నన కోల్పోతున్నాం కాబట్టి ఎలా అన్నా మన ప్రజల్లో ఉంటాము అన్న దాని గురించి అది చేస్తారనుకోవచ్చా?
ఏదేదో ఏదేదో మాట్లాడేసి ప్రజల్లోకి ఉండాలని చెప్పేసి ఇట్లాంటి మాటలు మాట్లాడేసి రెచ్చగొట్టే విధంగా ప్రతి ఒక్కళ్ళని ఎలా ఉంటుందంటే సైలెంట్గా ఎవరి పని వాళ్ళు చేసుకుంటా పోతా ఉంటే రాష్ట్రం కూడా చాలా బాగుంటుంది, ప్రజలకు అభివృద్ధి టైంకి జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ అమరావతిలో డెవలప్మెంట్ స్టార్ట్ అయింది, దాని గురించి డైవర్షన్ తీసుకురావాలి కదా. సో ఎవరి ఇదంతా ఆ డైవర్షన్ పాలిటిక్స్లో ఒక రాజకీయం, వాళ్ళకి అసలు వెనతో పెట్టిన విద్య అనమాట. సో ప్రజల్లోకి ఎలాగో రావాలి కాబట్టి ఇలాంటి దారులు ఎత్తుక్కుంటున్నారు. నువ్వు రెచ్చగొట్టే విధంగా ఎవరు ఇక్కడ రెచ్చిపోరు, అది మీరు తెలుసుకొని మలుచుకొని ఇప్పటికన్నా ప్రజా సమస్యల మీద మీ నాయకుడిని వచ్చి అసెంబ్లీలో కూర్చొని దమ్ముంటే పోరాడమని చెప్పండి.
అంటే ఇంకా మాట్లాడుతున్నారు పేర్ని నాని, ఈ మీరు చేసే మొత్తం గాలి కుదిరి ఇచ్చిన హామీలు మొత్తం గాలి వదిలేశారు, రాష్ట్రం మొత్తం రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, లోకేష్ గారు లోకేష్ ఆధ్వర్యంలో నడుస్తుంది మొత్తం అని చెప్పి మాట్లాడుతున్నా. అసలు ఎలా చూడొచ్చు?
రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందంటే ఇప్పుడు సరే ఎంతమందిని వేశారు లోపల? రెడ్ బుక్ రాజ్యాంగంలో రెడ్ బుక్లో ఉన్న అందరి పేర్లు ఆల్రెడీ ఒకేసారి వేసాడా? అదే రాజ్యాంగం నడుస్తుందని చెప్పడానికి హామీలు నెరవేర్చలేదా? ప్రజలేమన్నా కళ్ళు కళ్ళు లేకుండా ఉన్నారనుకుంటున్నావా, లేకపోతే మనసుతో చూడట్లేదు అనుకుంటున్నావా? ప్రజలు బాబు గారు చెప్పినవన్నీ ఒకటొకటిగా చేసుకుంటా వస్తున్నారు. బాబు గారు అనేంత స్థాయి అర్హత మీలో ఎవరికీ లేనే లేదు. పదిహేను సంవత్సరాలు ఆయన సీఎంగా చేసున్నారు. ఆయన విజనరీ, బాబు గారు అంటే విజనరీ. పక్క రాష్ట్రాలు కూడా ఆయన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు, ఆయన్ని ఒక రోల్ మోడల్గా తీసుకుంటారు. ఈ వరల్డ్ వైడ్గా కూడా మీరు అవుట్ ఆఫ్ కంట్రీస్ వెళ్ళినా కూడా రా బాబు గారి మీద చాలా గొప్ప గొప్పగా అక్కడ కథనాలు రాసుకొని ఉంటాయి. ఆయన ఇంటర్వ్యూస్ కూడా బాగా మోస్ట్ వాళ్ళు పబ్లిష్ చేసుకుంటూ ఉంటారు అక్కడ. అలాంటి మనిషి గురించి వీళ్ళు కొత్తగా మాట్లాడాల్సిన అవసరం అయితే లేదు. బాబు గారు ప్రతి హామీని మెల్లమెల్లగా నెరవేర్చుకుంటూ వస్తారు. ఇంకా లోకేష్ అన్న విషయానికి వస్తే ఆయనకు అప్పచెప్పిన IT శాఖలో కానివ్వండి, ఎడ్యుకేషన్ సెక్టర్లో కానివ్వండి, పిల్లలకి మధ్యాహ్న భోజనం విషయంలో ఏ మాత్రం కూడా ఎక్కడన్నా చూసారా మీరు? బా తండ్రి కొడుకులు ఇద్దరూ కలిసి పిల్లలతో కూర్చొని అంగన్వాడీలో భోంచేసి వాళ్ళకి పెట్టే ఫుడ్డే, స్పెషల్ ప్లేట్స్ లేదు, స్పెషల్ ట్రీట్మెంటు లేదు. మా సామాన్య వ్యక్తులుగా ఏ రోజన్నా మీ ప్రభుత్వంలో మీ హయాంలో చేశారా? వాళ్ళకి పెట్టే భోజనం మీరు తినగలిగారా? ఎందుకంటే మీరు పెట్టిందంతా నాన్ అసలు నాణ్యమైనవి మీరు పెట్టలేదు అక్కడ వాళ్ళ దగ్గరికి. పిల్లలకి సన్న బియ్యం పెడతామన్నారు, పిల్లలకి నాణ్యమైన ఫుడ్ పెడతానన్నారు. ప్రతిసారి కూడా వాళ్ళు నెల నెలకు కానీ టూ మంత్స్కి కానీ ఒకసారి ఇన్స్పెక్షన్ పరంగా వెళ్ళి తండ్రి కొడుకులు ఇద్దరు కూర్చొని చేస్తున్నారు. అలా ఎడ్యుకేషన్ సెక్టర్లో లోకేష్ ముందుకు దూసుకుపోతున్నాడు, పిల్లలకి కావాల్సినవన్నీ ఇచ్చుకుంటా. IT సెక్టర్లో ఎన్ని కంపెనీలు తీసుకొస్తున్నారు, విశా విశాఖలో ఎలా విస్తీర్ణం చేస్తున్నారు, ఇక్కడికి ఎంతమంది ఎన్ని కంపెనీస్ని తీసుకొస్తున్నారు, ఎన్ని లక్షల జాబ్స్ని భర్తీ చేయబోతున్నారు, ఇవన్నీ క్లియర్గా చూస్తున్నారు. మీ దాంట్లో కూడా ఉన్నాడు కదా గతంలో IT శాఖ మాత్రం, ఏంటి కోడిగుడ్డు మీద ఈకలు బీకేవాడా? సో అసలు వాళ్ళకి రాజకీయం అంటే ఏంటి అంటే రౌడీయిజం చేయడం, భూ కబ్జాలు చేయడం, బెదిరించి ఏ పనైనా చేయించుకోవడం, లేదంటే శవరాజకీయాలు. ఇంతకు మించి వాళ్ళకి తెలిసిన రాజకీయం ఇంకొకటి లేదు. రాజకీయం అంటే జగన్మోహన్ రెడ్డి, chandrababu గారిని ఆయన దగ్గర కూర్చొని అసలు ఆయనతో పాటు ఒక్కరోజు తిరుగు, ఒక్కరోజు తిరుగు, నీకు బుద్ధన్నా వచ్చింది కనీసం.